హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఫ్రిడ్జ్‌ని deep clean చేస్తున్నాను. అందరికీ తెలుసు, కాకపోతే నేను ఎలా హైజీన్‌గా లిక్విడ్స్ ఎలా ఏమి వాడకుండా ఎలా క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు నేను చేసుకున్న హెల్తీ బ్రేక్‌ఫాస్ట్, లంచ్ రెసిపీని కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మార్నింగ్ చాలా వరకు మనం ఎలాగా మధ్యాహ్నం రైస్ తీసుకుంటాము. ఇప్పుడున్న ఇష్యూస్‌కి మనం రైస్ అయితే తగ్గించుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి నేనైతే మామూలుగా మినపప్పుతో గారెలు అంటే డీప్ ఫ్రై చేయాలి కదా, డీప్ ఫ్రై లేకుండా గారెలు అంటే పొంగనాల్లాగా వేస్తున్నాను అనమాట. మినపప్పుని నేను రాత్రి మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు బాగా సన్నగా తరిగి, జీలకర్ర కూడా వేసి, కొంచెం ఉప్పు వేసి బాగా చేత్తోనే కలుపుతున్నాను. మిక్సీ జార్లో వేసినప్పుడు పిండి సాఫ్ట్గా రావాలంటే ఐస్ క్యూబ్స్, ఐస్ వాటర్ అది వేస్తే బాగా వస్తుందని నేను చాలా వీడియోలో అయితే షేర్ చేశాను. ఇక్కడ పొంగనాలు ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇవి వేస్తున్నాను అనమాట. మామూలు గారెలు టేస్ట్ ఎలా ఉంటాయో సేమ్ ఇవి కూడా అలానే ఉంటాయి. దీంట్లో మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది. తక్కువ ఆయిల్తో తినాలి, మనకి గారెలు టేస్ట్లోనే తినాలి అనుకుని హెల్తీగా తినాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. దీనికి టమాటో చట్నీ కాంబినేషన్ అయితే నేను చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను వంట అది ఏమి స్టార్ట్ చేయకుండా నేను ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసి చాలా రోజులు అయిపోయింది. సమ్మర్ హాలిడేస్కి ముందు క్లీన్ చేసి ఊరికెళ్ళాను. తర్వాత వచ్చి మళ్ళీ పనుండి వెంటనే ఊరికెళ్ళి రావడంలోనే సరిపోయింది. నేను ఇంకా ఫ్రిడ్జ్ అసలు పట్టించుకోలేదు. మేము లేకపోయినా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇంకా అది అలా ఉండిపోయింది. క్లీన్ చేద్దామని ఇంకా మొత్తం అన్ని ట్రేస్ అన్నీ తీసేస్తున్నాను ఫ్రిడ్జ్ని. నాకు ఇంకొకటి వాష్ ఏరియా అస్సలు లేదు, నాకు షింక్లోనే పెట్టి కడగాలి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా కిచెన్ కూడా చాలా సన్నగా, స్పేస్ చాలా తక్కువగా ఉంటుంది. ఫస్ట్ ఫ్రిడ్జ్ ట్రేస్ అన్నీ తీసుకున్న తర్వాత నేను ఎప్పుడు ఇలాగే క్లీన్ చేస్తాను. నీళ్ళు పెద్ద గిన్నెలో పెట్టుకొని వేడి చేశాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. ఇంకా విమ్ లిక్విడ్ అలాంటివి యాడ్ చేయడం వల్ల ఎంత క్లీన్ చేసినా మళ్ళీ ఆ లిక్విడ్స్ అవన్నీ ఫ్రిడ్జ్లో ఉండిపోతాయి. ఫ్రిడ్జ్లో మనం తినే ఫుడ్ అన్నీ పెట్టుకుంటాం కాబట్టి నేనైతే లిక్విడ్స్ ఏం వేయకుండా ఫస్ట్ ఇలాంటి స్పాంజ్ పీసెస్ మనకి కిరాణా షాపుల్లో జనరల్గా పక్కన మన ఇళ్ళ దగ్గర ఉన్న షాపుల్లోనే దొరికేస్తాయి. ఇవి ఎప్పుడు నేను క్లీనింగ్కి ఇంట్లో పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్ అంతా కూడా దీంతో ఫస్ట్ డ్రైగా తుడిచేస్తున్నాను. వాటర్ ఏం పెట్టలేదు, వేడి నీళ్ళు రెడీ చేసుకొని బేకింగ్ సోడా వేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే డ్రైగా ఉన్నది మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇదంతా క్లీన్ అయిపోయిన తర్వాత మొత్తం మనకి అక్కడక్కడ ఫుడ్ పార్టికల్స్ అవన్నీ పడిపోయాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసి అప్పుడు నీటిలో ముంచుకొని, అదే మన బేకింగ్ సోడా వేడి నీళ్ళు ఉన్నాయి కదా దాంట్లో ముంచుకొని స్పాంజ్తో క్లీన్ చేస్తుంది అనమాట. చూడండి, స్పాంజ్ కూడా మనకి చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చు. అదే క్లాత్ అనుకోండి, ఆ క్లాత్ మరీ తడిగా అయిపోతుంది, మనకి క్లీనింగ్కి అసలు బాగోదు. స్పాంజ్ అయితే క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు బేకింగ్ సోడా నీటిలో ముంచి మళ్ళీ 2-3 సార్లు ఒత్తుతున్నాను.
నాకైతే మామూలుగా మా సొంత ఇంట్లో అయితే వాష్ ఏరియా చాలా పెద్దగా ఉంటుంది. నేను ఫ్రిడ్జ్ ఎప్పుడు క్లీన్ చేసినా ట్రేలు ఇవన్నీ తీసేసి ఒక పెద్ద టబ్లో పెట్టుకుని బయట పెట్టుకుని చక్కగా కూర్చుని క్లీన్ చేసేదాన్ని. అలా చేయడం బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. యాక్చువల్లీ మేము ఉన్న తిరుపతిలో అయితే మాకు పైన కూడా వాష్ ఏరియా ఉంది, ట్యాప్స్ అవి ఉంటాయి, పైకి వెళ్ళి క్లీన్ చేయొచ్చు. కానీ ఇప్పుడు వర్షం పడుతుంది, 2 రోజుల నుంచి ఫుల్గా వర్షం పడడం వల్ల అసలు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేను ఇంకెలా అయినా క్లీన్ చేయాలి అని చెప్పి ఇంకా నేను మామూలుగా అవన్నీ తీసి షింక్లో పెట్టి క్లీన్ చేస్తున్నాను. షింక్లో కూడా మొత్తం డోర్ పక్కన ఉన్న బాటిల్ ర్యాక్స్ ఇవన్నీ వేస్తే పట్టదు. అందుకని ఫస్ట్ మెయిన్ ర్యాక్స్ మాత్రమే తీసేసి మొత్తం అదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదంతా క్లీన్ అయిన తర్వాత మొత్తం స్పాంజ్తో 2-3 సార్లు ఒత్తేసిన తర్వాత నేను అప్పుడు మామూలుగా దీంట్లో మెయిన్ ర్యాక్స్లో తీసిన ట్రేస్ అన్నీ వాష్ చేసుకోవడానికి ఇక్కడ పెట్టుకున్నాను. మాకు షింక్ కూడా కొంచెం పెద్దగానే ఉంటుంది, కానీ మనకి స్పేషియస్ చెప్పాను కదా చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఎంతసేపు నుంచునన్న కడగాలన్నా నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి షింక్లో ఎక్కువ గిన్నెలు కడగాలంటే ఇబ్బంది పడతారో కామెంట్ చేయండి. మామూలుగా రెగ్యులర్గా మనం ఇంట్లో డైలీ వైజ్ కడుక్కునేవి అయితే పర్లేదు, కానీ ఇలా ఏదైనా ఫ్రిడ్జ్ క్లీన్ చేయడము లేదంటే ఏదైనా పండగలకి వాటికి క్లీనింగ్ ఎక్కువ పెట్టుకున్నప్పుడు మనం గ్రాసరీకి సంబంధించినవన్నీ క్లీన్ చేయాలంటే షింక్లో పెట్టి కడగాలంటే నాకు అసలు ఇష్టం ఉండదు. ఏదైనా కొంచెం పెద్ద వాష్ ఏరియా దగ్గరికి పట్టుకెళ్ళిపోయి కూర్చొని స్టూల్ వేసుకుని క్లీన్ చేస్తే బాగుంది, కంఫర్ట్గా అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ ఈ ట్రే లోపలికి కింద బ్లాక్గా ఉంది చూడండి, మనం ఏదైనా ఫుడ్ అది పెట్టుకున్నప్పుడు దీంట్లోకి వెళ్ళిపోద్ది. ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోయినా ఇలా అయిపోద్ది. ఇదేంటంటే మనకి ఓపెన్ చేయడానికి రాదు. నేను ట్యాప్ కింద మామూలుగా అలా పెట్టేసి ఉంచి దాన్ని కొంచెం అటు ఇటు మూవ్ చేస్తే ఏమవుతుందంటే ట్యాప్ వాటర్ ఫోర్సు దీని మీద పడుతుంది కదా, ఆ ఫోర్స్కి మొత్తం మనకి అదంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. వీక్లీ క్లీన్ చేసుకునేటప్పుడు అయితే డైరెక్ట్ స్పాంజ్ పెట్టి ఇంకా లోపల ఏమైనా ఉంటే ఫుడ్ ఐటమ్ అదంతా తీసి క్లీన్ చేస్తాను. కానీ ఇలా deep clean చేసినప్పుడు మాత్రం ఫోర్స్గా వదిలేసి ట్యాప్ తర్వాత నేను బ్రష్తో అయితే బాగా క్లీన్ చేస్తాను. ఎక్కువగా ఇలా ఎందుకు అవుతుందంటే లిక్విడ్ ఏదైనా పాలు కానీ లేదంటే జ్యూసెస్ అలాంటివి ఏమైనా పెట్టినప్పుడు లోపల అయితే అవి వలిగిపోతే కనుక దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ముఖ్యంగా ఎందుకు అలా అవుతుందంటే మా చిన్న బాబు మొత్తం ఏదైనా జ్యూసెస్ కానీ ఏదైనా ఏమైనా లిక్విడ్స్ లాంటివి చేసినప్పుడు వాడు ఒక చిన్న బౌల్లో కానీ గ్లాస్లో కానీ వేసి ఐస్ క్యూబ్కి అదే ఐస్ క్రీమ్ స్టిక్స్ వస్తాయి కదా అవి పెట్టి పెడతాడు, ఐస్ క్యూబ్ ఐస్ క్రీమ్ లాగా అవుతుందని చెప్పి. ఒక్కొక్కసారి వాడు తీసే హడావిడిలో మొత్తం వంపేస్తుంటాడు, అవి అలా వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని నాకు ఆ ట్రేలో అలా వస్తూ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకున్నా కానీ ట్యాప్ కింద ఫోర్స్కి పెడితే అదంతా నీట్గా అయిపోతుంది. అవన్నీ వాష్ అయిన తర్వాత అవి టబ్లో పెట్టేసి డోర్ ఉంటుంది కదా ఫ్రిడ్జ్ డోర్ దగ్గర బాటిల్స్ అన్నీ తీసేసి ర్యాక్లో వేసేసాను. అలాగే వెజిటేబుల్ ట్రే కూడా వేసి దాన్ని కూడా వాష్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ వాష్ చేసేసి పక్కన పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతా క్లీన్ అయిపోయింది. మనం పవర్ ఆఫ్ చేసి క్లీన్ చేస్తాం కాబట్టి వాటర్ డ్రాప్స్ డ్రాప్స్ లాగా పడుతున్నాయి. అందుకని డైరీకి సంబంధించిన ట్రే ఫస్ట్ పెట్టేసి తర్వాత ఒక మంచి కాటన్ క్లాత్ నీట్గా ఉన్నది తీసుకుని మొత్తం ఒత్తుకుంటున్నాను అనమాట.
ఇలా ఒత్తుకుంటే మనకి తడి, ఇప్పుడు ఆల్రెడీ బేకింగ్ సోడా పెట్టి క్లీన్ చేసాం కాబట్టి మనకి ఏదైనా బ్యాడ్ స్మెల్ ఫ్రిడ్జ్లోంచి అలాంటివి రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది అస్సలు రాదు. తర్వాత మొత్తం నేను ఇప్పటివరకు క్లీన్ చేసుకున్నవన్నీ టబ్లో పెట్టాను కదా, అదంతా కూడా మళ్ళీ ఇంకొక కాటన్ క్లాత్ తీసుకుని బాగా తుడుచుకుంటున్నాను అనమాట. అంతే, ఇంకా క్లీనింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. మ్యాక్సిమం నేను ఫ్రిడ్జ్లో పిండి ఇలాంటివి మాత్రమే పెడతాను కానీ రైసు కర్రీసు అసలు ఎప్పుడు పెట్టను. కర్రీస్ అయితే మా ఇంట్లో అసలు ఎప్పుడు ఎక్కువ క్వాంటిటీలో అస్సలు చెయ్యనమాట. చాలా తక్కువ ఐటమ్స్ మాత్రమే నేను ఫ్రిడ్జ్ యూస్ చేస్తాను. ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ, లేదంటే మినప్పప్పు, దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలాంటివి, స్పైసెస్ అలాంటివి పెట్టుకోవడానికే ఫ్రిడ్జ్ అయితే యూస్ చేస్తాను. కొన్ని అయితే మెయిన్ ఐటమ్స్ అయితే పెట్టేసి ఫ్రిడ్జ్ అయితే క్లోజ్ చేస్తాను. ఫ్రిడ్జ్కి బయట ఉన్న ఏరియాని ఇంకా ఈరోజు అయితే క్లీన్ చేయలేదు, నెక్స్ట్ డే క్లీన్ చేస్తాను, దాన్ని కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా పైన వేసే కవర్ కూడా క్లీన్ చేయలేదు. ఇంకా వంటకైతే గోంగూర పప్పు చేద్దామని గోంగూరను అయితే తీసుకున్నాను. నేను ఫుల్ గోంగూర కట్ట కాకుండా హాఫ్ తీసుకుని ఆకులంతా తుంచేసుకున్న తర్వాత నేను ఎప్పుడు గోంగూరని డైరెక్ట్ వేయకుండా ఇలా కట్ చేసే వేస్తాను. ఇలా కట్ చేసి వేయడం వల్ల మా పిల్లలు ముఖ్యంగా తినడానికి ఇష్టంగా తింటారు. లేదు మామూలుగా ఆకుల్లాగా వేసేస్తుంటే అది పప్పు ఎంత బాగా మ్యాష్ చేసినా కానీ అవి కొంచెం ఎక్కువ లీవ్స్ బాగా తెలిసిపోతుంది. మా చిన్నోడు మళ్ళీ వాటిని ఏరడానికి ట్రై చేస్తాడని ఇలా ముక్కల్లాగా కట్ చేసి అప్పుడు నేను మామూలుగా కడిగేస్తాను. ఆకుకూరలను ఎప్పుడైనా సరే ఇలా జాలి గిన్నెలో వేసుకుని కడుక్కుంటే చాలా సింపుల్గా ఉంటుంది. అదే మామూలుగా ఏదైనా గిన్నెలో వేసి అటు ఇటు మార్చాలంటే టైం ఎక్కువ పట్టేస్తుంది. నేను ఆల్రెడీ కందిపప్పును నానబెట్టి పెట్టుకున్నాను. పప్పు ఉడికించేటప్పుడు ఎప్పుడైనా ఇలా ఆకుకూరలు వండేటప్పుడు కింద పప్పు, తర్వాత ఆకుకూరలు, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పైన వేసి మనకు కావాల్సినవన్నీ వేసి కనుక పెడితే విజిల్ వచ్చేటప్పుడు పప్పు అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్పు మీరు ఎవరైనా ఫాలో అయితే కనుక కామెంట్ చేయండి. ఒకవేళ చేయకపోతే కనుక ఈసారి నుంచి ట్రై చేయండి. కుక్కర్ నీట్గా చాలా పైకి ప్రెజర్ అంతా వచ్చినా లీక్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసాను అనమాట. కలిపిన తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు కూడా స్టవ్ మీద పెడతాను. ఒకసారి పెట్టి కొంచెం కారం యాడ్ చేశాను. ఇక్కడ గోంగూర అంత పుల్లగా ఏముండదు, మా ఇంటి దగ్గర ఉన్న గోంగూర అయితే చాలా పుల్లగా ఉండేది. తర్వాత పోపు కోసం మొత్తం అన్నీ పాన్లో వేసేసి స్టవ్ మీద పెట్టిన తర్వాత నేను నెయ్యి వేస్తున్నాను. ఫస్ట్ నూనె వేసి ఇవన్నీ వేస్తే మొత్తం చెదిరిపోతాయని చెప్పి నేను ఇలా వేస్తూ ఉంటాను. నెయ్యితో పోపు వేస్తే కనుక పప్పు రెసిపీస్ ఏవైనా సరే టేస్ట్ చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఈ పోపు అంతా అయిపోయిన తర్వాత పప్పు గోంగూరని దాంట్లో షిఫ్ట్ చేసేసి వెంటనే మూత పెట్టేస్తున్నాను. కోసం ఒక చిన్న గిన్నె పెట్టి దాంట్లోది పప్పులోకి రివర్స్ చేస్తే అసలు బాగుండదు. ఇలా మనం పోపు వేసిన గిన్నెలోనే పప్పుని షిఫ్ట్ చేస్తే కనుక ఆ ఫ్లేవర్ దానికి బాగా పట్టి చాలా టేస్ట్ బాగుంటుంది. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఫస్ట్ టైం ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.